భాగంగా ఏఐటియుసి, ఐఎఫ్టియు, వైఎస్ఆర్టీయు ఆధ్వర్యంలో ర్యాలీ కార్యక్రమం అనంతరం ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఏఐటియుసి పట్టణ అధ్యక్షులు తలారి సురేష్ గారు, అదేవిధంగా ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి సురేష్ గారు, అదేవిధంగా వైఎస్ఆర్టీయు నాయకులు మరి బాషీర్ గారు, వలీ గారు, బాబురావు గారు, మరి అదేవిధంగా ఏఐటియుసి మండల కార్యదర్శి ఈశ్వరయ్య గారు, ఈ కార్యక్రమానికి నాతో పార్టీ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఏఐటియుసి హమాలి యూనియన్ రాష్ట్ర సహాయ కార్యదర్శి మహేష్ గారు, పార్టీ సహాయ కార్యదర్శులు ఎస్ఎండి గౌస్ రామాంజలి యాదవ్ గారు, ఏఐటియుసి మహిళా సమైక్య, ఐఎఫ్యు, వైఎస్ఆర్టీయు, మరి అదేవిధంగా మరి రాష్ట్ర జనసేవదళ ఇన్స్ట్రక్టర్ మురళీకృష్ణ గారు, ఇక మొదలగు వారు పాల్గొన్నారు. వారందరికీ కూడా సిపిఐ జిల్లా పార్టీ తరఫున విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ, మరి స్వతంత్రం రాకున్న మునుపు ఏఐటియుసి అగ్రభాగాన ఉన్నటువంటి కమ్యూనిస్ట్ ఎర్ర జెండా ట్రేడ్ యూనియన్ తెల్లదొరలపై పోరాటం చేసి అనేక ఉద్యమాల ద్వారా హక్కులను సాధిస్తే, మరి ఎటువంటి ఉద్యమాలలో లేకోకుండా మతాలకి చిచ్చు పెడుతూ, కులాలకు చిచ్చు పెడుతూ ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలను నాలుగు కోళ్లుగా మార్చింది. ఈ నాలుగు కోళ్లలో ప్రధానంగా లేబర్ కనీస వేతనం కోడ్, అదేవిధంగా పరిశ్రమ కోడ్, మరియు పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మిక రక్షణ కోడ్ అని నాలుగు కోడ్లు తీసుకొని వచ్చి ఒక్కొక్క కోడ్ కింద పదహైదు, పదమూడు, మూడు, నాలుగు మరి చట్టాలను తీసి అమర్చి ఈరోజు నాలుగు లేబర్ కోడ్లని యావత్ భారతదేశం కార్మిక లోకానిపైన పెనుముప్ప పెట్టబోతుంది. ఆ రోజు తెల్లదొరల పైన పోరాటం చేసి పని గంటల విషయాల్లో ప్రాణ త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాన్ని ఈరోజు మరి తిరిగి తెల్లదొరల పరిపాలన తీసుకుని వస్తున్నటువంటి ఈ కేంద్ర ఎన్డీఏ నరేంద్ర మోడీ పరిపాలనని ఒకసారి మనం ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ గతంలో పది మంది తొమ్మిది మంది పనిచేస్తున్నటువంటి నామాల సేటు, మమ్మీ డాడీ, ఆంటీ ఆంటీ అంకుల్ ఇలాంటి అనేక పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి చిన్న చిన్న పరిశ్రమల్లో కూడా వారికి పిఎఫ్, ఈఎస్ఐ అనేక సౌకర్యాలు కార్మిక చట్టాలు కల్పించే కీలక పాత్ర ఆ ఎర్ర జెండా ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లకి దక్కింది. అలాంటి ట్రేడ్ యూనియన్లు ఈరోజు నాశనం చేయడానికి, కార్మిక హక్కులను కాల రాసేదానికే ఈరోజు నాలుగు కోళ్ళు తీసుకుని వస్తుంది. ఈరోజు వక్తలు మాట్లాడినట్టుగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వని అడుగుతున్నాం. దాన్ని ఈరోజు రోజుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయల చొప్పున విధిస్తే నెలకి ఎంత అవుతుంది? ఈరోజు ఈడే మన కార్మికులు అందరూ కూడా షాపులు బంద్ చేసుకొని ముందర వింటున్నారు. కార్మిక సోదర మహిళలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరికి బీజేపీ ప్రభుత్వం ఈ నాలుగు లేబర్ కోడ్లని అమలు పరిస్తే మీకు మమ్మీ డాడీ కానీ మళ్ళీ నామాలు సేటు కానీ నూట డెబ్బై ఎనిమిది రూపాయలు రోజు కూలీ ఇస్తాడు. ఎందుకంటే మా బీజేపీ ప్రభుత్వం ఇటువంటి చట్టాలను పెట్టు అని చెప్పేసి పెట్టింది కాబట్టి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు రోజుకి ఇస్తాం, పన్నెండు గంటలు పని చేపిస్తాను అని చెప్పేసి ఇటువంటి పెట్టుబడిదారుల వ్యవస్థలకు అనుకూలమైనటువంటి చట్టాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొని వస్తుంది. అటువంటి చట్టాలకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు పెట్టుకోకుండా, మరి అదేవిధంగా మూడు వందల మంది కార్మికులు లోపున్నటువంటి ఏ పరిశ్రమ అయినా అతనికి లాస్ వస్తే లాకౌట్ ప్రకటించేదానికి ఆయనకి హక్కులు, యాజమాన్యానికి హక్కులు కలిగిస్తున్నారు. అంటే లాకౌట్ చేస్తే లోపల పనిచేస్తున్నటువంటి మూడు వందల లోపల ఉన్నటువంటి కార్మికులు చెప్పుకోకుండా మెడబట్టుకొని బయటికి తోపుతారు. మనకి ఎటువంటి రక్షణ లేదు, ఉద్యోగ భద్రత లేదు. అదే విధంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ప్రభుత్వ రంగాలలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వర్కర్లు ఎంతో మంది పనిచేస్తున్నారు. మరి అవుట్ సోర్సింగ్ విధానం లేబర్ కోర్టు ఏం చెప్తుందంటే కేవలం ఆరు నెలలు మాత్రమే వాళ్ళతో పని చేయించుకునే వాళ్ళు మాత్రం అవుట్ సోర్సింగ్ కార్మికులు అనాల. కానీ ఏండ్ల తరబడి, దశాబ్దాల తరబడి ఈరోజు పనిచేస్తున్నారు. వారికి ఎవరికని సమాన పనికి సమాన వేతనం ఇచ్చిన పాపానికి ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పోవడంలే. అదేవిధంగా ఉపాధి హామీ పనిని కూడా ఈరోజు భ్రష్టు పట్టించేయడానికే కేంద్ర ప్రభుత్వం పూనుకోయింది. దీనితో పాటు రైతు ఈరోజు మమ్మీ డాడీ నామాలు చేటు బట్టలు తెచ్చుకొని ఆయన లాభాలు పెట్టి అమ్ముకోవచ్చు. రైతు మరి చేన్లలో ఎండల్లో వాన అనుకోకుండా పంటలు పండిస్తే ఆ పంట తీసుకొని వచ్చి బజార్లో అమ్ముకునేకపోతే దానికి మాత్రం ప్రభుత్వము ఒక లైన్ గీసి ఈ లైన్ కంటే దాటి నువ్వు రేట్ అమ్మకూడదని మనకు అన్నం పెట్టే అన్నదాతని గొంతు చేతులతో నలిపి చంపుతున్నటువంటి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి బుద్ధి వచ్చే విధంగా చెప్ప చెయ్యాల. ఆ ఉద్దేశంతోనే ఈరోజు దేశవ్యాప్తంగా గత సంవత్సరం ప్రకటించినటువంటి సార్వత్రిక సమ్మెలో కేవలం ఇరవై ఐదు కోట్ల మందే పాల్గొన్నారు. ఇప్పుడు ముప్పై కోట్ల మంది సమ్మెలోకి వచ్చారు. ఈ ముప్పై కోట్ల మంది సమ్మెలోకి వస్తే దాదాపు మన భారతదేశంలో ఆరు వందల పై చిలుకు జిల్లాలలో ఈరోజు చాలా పరిస్థితులు తారుమారు కాబోతున్నాయి. ఇదే ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని తెలియజేస్తూ చివరిగా ఒక చిన్న మాట చెప్తున్నా. ఈ మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ విధంగా ఉందంటే ఒక ఉదాహరణతో ముగియాలనుకున్నా. మన పశ్చిమ బెంగాల్ పశ్చిమ బెంగాల్లో ఇరవై నాలుగు ప్లాట్ఫారాలు ఉన్నటువంటి రైల్వే స్టేషన్ కేవలం ఎనభై నాలుగు ఎనభై ఆరు ఎకరాల్లో రైల్వే స్టేషన్ నిర్మించారు. యావత్ భారతదేశంలోనే ఇరవై మూడు ప్లాట్ఫారాలు ఉన్నటువంటి ఏకైక రైల్వే స్టేషన్ ఇరవై మూడు ప్లాట్ఫారంలో ఉండేది ఎనభై ఆరు ఎకరాల్లో నిర్మిస్తే, మన చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో పదహైదు వందల ఎకరాలలో రైల్వే స్టేషన్ నిర్మిస్తారట. అది ఇరవై నాలుగు ప్లాట్ఫారాలతో. ఇది ఎక్కడైనా సరిపోతుందా? మన భారతదేశంలో ప్రధానంగా ఉండేది వ్యవసాయం. వ్యవసాయానికి ఒక సంవత్సరానికి మూడు పంటలు వస్తున్నటువంటి భూమిని పదహైదు వందల ఎకరాల భూమిని రైల్వే స్టేషన్లో ఏర్పడతారట. ఈ రైల్వే స్టేషన్ పదహైదు వందల ఎకరాలు రైల్వే స్టేషన్లో ఉంటే ఎట్లుంటుంది తెలుసా? ఒక ప్లాట్ఫారం నుంచి ఇంకో ప్లాట్ఫారం పోవాలంటే ట్రైన్లోనే పోవాలా. ట్రైన్లో పోయి ఇంకో ట్రైన్ మనం పోయే ట్రైన్ని క్యాచ్ చేయాల. అటువంటి పెద్ద స్టేషన్ నిర్మిస్తాడంట మన చంద్రబాబు నాయుడు. ఆయనకైనా బుద్ధి ఉండాలా? ఆ పరిపాలనలో ఉన్నటువంటి ఇతర రాజకీయ పార్టీ నాయకుల కన్నా బుద్ధి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ భవిష్యత్ కార్యక్రమాలకి సిపిఐ పార్టీ మీ ఉద్యమాల వెంటుండి నడుస్తుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున సిపిఐ పార్టీ తరఫున విప్లవ వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.